సుబ్రహ్మణ్య స్వామి కీర్తితో హరీష్తో జరిపించాలని చెప్పేసి సిద్ధు ప్లాన్ చేస్తాడు కదా. ఏలోపు వెంటనే కనిష్క కావాలని చెప్పేసి హర్షను పిలిపిస్తుంది. కాబోయే భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా కనిష్క హర్షకు ఫోన్ చేసి రప్పిస్తుంది. ఈలోపు వెంటనే హరీష్ వస్తాడు కదా, ఎలాగైనా సరే ఇక కీర్తి పక్కన హరీష్ కూర్చోవాలని చెప్పేసి ఇప్పుడు ఎలా అని చెప్పేసి కంగారు పడిపోతుంది. మీరు కంగారు పడకండి తులసి గారు, ఎలాగైనా బావ చెల్లి పక్కన కూర్చుంటాడు అనే విధంగా వెంటనే ప్లాన్ చేస్తాడు. మొహానికి పసుపు పెట్టుకొని ఇక వెంటనే తలపాగా నెత్తి మీద వేసుకొని రావాలని చెప్పేసి ఈ విధంగా తర్వాత హర్ష వెళ్ళి అలా ప పంతులు గారు చెప్పినట్టు ఇక పంచ కట్టుకొనడానికి రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆ పసుపులో వెంటనే మత్తు పౌడర్ కలిపేస్తాడు. సిద్ధు కలిపిన అది చూసుకోకుండా వెంటనే అలా మొహానికి పెట్టేసుకునేసరికి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఏలోపు వెంటనే ఇక అక్కడికి వచ్చిన రూపంతో వెంటనే హరీష్ కీర్తి పక్కన కూర్చొని పూజ జరిపించాలని చెప్పేసి అనుకుంటాడు. అలా జరిపించిన పూజ ప్రకారం వెంటనే ఈ విధంగా పంతులు గారు చెప్తూ ఉంటాడు, అమ్మా కాబోయే భార్యాభర్తలు కలిసి ఈ పూజ జరిపిస్తున్నారు, ఇక మీ పక్కన కూర్చున్న వారు ఎవరు అని చెప్పేసి ఈ విధంగా సిద్ధుని అడుగుతుండగా పంతులు గారు, మేం కాబోయే భార్యాభర్తలు, మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది, నేను సిద్ధు పక్కన కూర్చోవచ్చా అని అంటుండగా, ఇప్పుడు అన్నయ్య పక్కన కూర్చుంటే అన్నయ్య దొరికిపోతాడు, ఎలాగైనా సరే నేను కూర్చుంటానని చెప్పేసి వెంటనే తులసి, కనిష్క ఆగు, నా భర్త పక్కన నేనే కూర్చోవాలి, తను నా మెడలో మూడు ముళ్ళు వేశారు అని అనేసరికి వెంటనే కనిష్క వెనుకడుగేస్తే షాక్ అయిపోతుంది. వెంటనే సిద్ధు పక్కన వచ్చి కూర్చొని పూజ జరిపిస్తూ ఉంటుంది. అలా కూర్చొని పూజ జరిపించిన సమయంలో ఇక వాళ్ళ భార్యలకు చేతికి గాజులు తొడిగేయాలి అని చెప్పేసి అన్న తర్వాత చేతికి గాజులు తొడుగుతున్న సిద్ధు ఇక తులసి చేతికి గాజులు ఎక్కువ, అక్కడున్న నూనె తీసుకొని చేతికి రాసి గాజులు ఎక్కిస్తాడు. చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈరోజు కావాలని సిద్ధు పక్కన కూర్చొని పూజ జరిపిస్తున్నావు కదా, ఇదే ఇదే నాగుల పంచమిలోగా ఖచ్చితంగా సిద్ధు పక్కన నేను కూర్చొని ఖచ్చితంగా పూజ జరిపిస్తాను తులసి, ఎలాగైనా సరే నిన్ను ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపిస్తానని చెప్పేసి ఈ విధంగా కనిష్క మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అలా పూజ జరిపిస్తుండగా అకస్మాత్తుగా హర్షకు కళ్ళు తెరుస్తాడు. డోర్ కొడుతుండగా డోర్ వెంటనే వేరే వాళ్ళు వచ్చి తీస్తాడు. అలా గుడి చుట్టూ తిరుగుతూ అసలు ఇదంతా ఏం జరిగింది, తల ఎందుకు ఇంత భారంగా ఉందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు.
అలా మరోవైపు పూజ అయిపోతుంది కదా. ఇక వెంటనే అక్కడి నుంచి అయ్యా అదిగో అక్కడ నాగదేవత పుట్ట ఉంది కదా, ఆ అమ్మవారు చాలా శ్రేష్టమైంది, పిల్లలు కాని వాళ్ళు కూడా పిల్లలు అవుతారు. ఒకవేళ మీకు అలాంటి ఆలోచన ఉంటే అమ్మవారికి మీ చేతుల మీదుగా పూలదండ వెయ్యాలి. అది ఎలా వెయ్యాలంటే మీ భార్య కాళ్ళకు మీరు పసుపు పెట్టి తనని ఎత్తుకొని అమ్మవారికి పూలదండ వెయ్యాలి అని చెప్పేసి అన్న తర్వాత తులసి గారు మనం కూడా అమ్మవారికి పూలదండ వేద్దామని చెప్పేసి ఈ విధంగా అనేసరికి సిద్ధు వాళ్ళ అన్న వదిన వెళ్ళి ఇక గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి కాళ్ళకు పసుపు పెట్టుకొని వెంటనే అమ్మవారికి ప్రదక్షిణ చేసిన తర్వాత ఇక మాలదండ వేస్తూ ఉంటారు. అదే సమయానికి తులసి కాళ్ళు పట్టుకొని పసుపు పెడుతుండగా కనిష్క వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి అలా తిరుగుతుండగా ఒక్కసారిగా తులసి కాళ్ళకు పారాని పెడుతూ అదే పసుపు పూస్తూ ఉంటాడు సిద్ధుని చూస్తాం. ఇక వెంటనే ఇప్పుడు మాల ఎలా వేయాలని చెప్పేసి ఈ విధంగా తులసి అంటుండగా ఒక్కసారి అటువైపు చూడు అని చెప్పేసి సిద్ధు అంటాడు. సిద్ధు వాళ్ళ వదినను ఎత్తుకుంటాడు వాళ్ళ అన్నయ్య. అలా ఇక నాగమయ్య గుడి చుట్టూ పైన ఉన్న సరి దండ తను ఎత్తుకున్న తర్వాత వెంటనే ఆ చెట్టుకు పూలదండ వేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు నేను ఎత్తుకుంటాను, మీరు పూలదండ వేయండి అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే తులసిని ఎత్తుకుంటాడు సిద్ధు. ఇక కనిష్క కోపంతో చూస్తూ ఉంటుంది. ఓహో, ఇద్దరూ ఒకటయ్యారన్నమాట, మిమ్మల్ని విడగొట్టాలని చెప్పేసి అనుకుంటుంటే మీరిద్దరూ ఒకటి కావాలని చెప్పేసి అనుకుంటున్నారా? అసలు మీరిద్దరూ ఒకటి కాకుండానే కదా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టింది. అలా అని చెప్పేసి మీరిద్దరు ఒకటైతే ఉంటూ నేను చేతులు ముడుచుకొని కూర్చుంటా అనుకుంటున్నారా? ఎలాగైనా సరే నేను ఖచ్చితంగా ఆ తులసి కోరిన కోరిక నెరవేర్చకుండా చేస్తానని చెప్పేసి వెంటనే అక్కడ పాములవాడు ఉంటాడు. ఆ పాములవాడితో మాట్లాడి ఎలాగైనా తులసికి పాము కాటించే చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకున్న కోరిక నెరవేర్చొద్దని చెప్పేసి పాములవాడితో మాట్లాడుతుంది. అప్పుడు వెంటనే ఆ పాములవాడు ఇక వెంటనే ఒక పామును విడిచిపెడతాడు కదా. ఈలోపు తులసిని ఎత్తుకొని చెట్టుకు ఇక పూలదండ వేస్తుండగా అదే సమయానికి తులసి కోరిక నెరవేరదని చెప్పేసి వెంటనే ఆ పాము వచ్చి సిద్ధు దగ్గర నిలబడుతుంది. ఒక్కసారిగా సిద్ధు ఇక షాక్ అయిపోతాడు. మరోవైపు తులసి కూడా ఎత్తుకున్నసరికి వెంటనే పామండి వదిలిపెట్టండి, వద్దు తులసి, నువ్వు అనుకున్న కోరిక నెరవేరాలి. ఎందుకంటే ఈరోజు సాక్షాత్తు ఆ నాగమయ్య మనకు ఎదురుపడ్డాడు, ఏదైతే అది జరిగిందని చెప్పేసి అన్నసరికి వెంటనే అనుకున్న ప్రకారం తులసి ఆ చెట్టుకు ఇక కోరిక నెరవేర్చేలా ఆ పూలదండ వేస్తుంది. ఇక అకస్మాత్తుగా ఆ అక్కడున్న నాగదేవత వెంటనే ఇక సిద్ధును కాటేయబోతుండగా వెంటనే తులసి వచ్చి సిద్ధును లాగేస్తుంది. అలా ఒక్కసారిగా నేలకు పడగ కొట్టేస్తుంది. ఇక అక్కడి నుంచి పామని చెప్పేసి అందరు కలిసి వస్తారు. ఇక వెంటనే ఆ పామును తీసుకొని పాములవాడు అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా అసలు ఆ పాము ఎవరు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టాడని చెప్పేసి వెంటనే కనిష్క ఆ వాడితో మాట్లాడుతుంటుంది. అమ్మా క్షమించండి అమ్మా, నా పాము చాలా విషమైంది, అది ఒక్కసారి కాటేస్తే ప్రాణాలతో బయటపడరు అనే విధంగా అంటుండగా ఇక ఆ కాటేసే పాము సిద్ధుని కాదు తులసిని కాటేయాలని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఆ పాముల వాడు పామును తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత కనిష్క వాడితో మాట్లాడుతుందంటే ఇదంతా కనిష్క చేసిందని చెప్పేసి ఇక పాముల వాడిని కలుస్తాడు సిద్ధు. నిజం చెప్తావా లేదా? ఆ పామును తీసుకొచ్చి నువ్వే కదా వదిలేసింది. లేదు బాబు. నిజం చెప్తావా లేకుంటే ఇక్కడే చంపేయాలనా? లేదు బాబు, నేను కాదు, ఎవరో అమ్మ నాకు డబ్బులు ఇచ్చి ఇక ఆ అమ్మను చంపేయమని నాకు ఈ పామును వదిలిపెట్టమని అంది. అలా చేశాను కానీ ఇందులో నా తెప్పేం లేదు బాబు అని అంటుండగా ఎవరు అమ్మి? అదిగదిగో అక్కడుందే ఆ అమ్మి, కాస్త నాకు డబ్బులు ఇచ్చి ఈ పామును ఇక మీ భార్యను చంపమని చెప్పేసింది అనేసరికి కోపంతో ఇక అక్కడి నుంచి కనిష్క అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక ఏంటి సిద్ధు అంటుండగా అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అంటే కావాలని చెప్పేసి తులసిని చంపాలని పాముల వాడితో మాట్లాడి వానికి డబ్బులు ఇచ్చి తులసిని చంపే ప్రయత్నం చేస్తున్నావు అనేసరికి ఒక్కసారిగా కనిష్క షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నా సిద్ధు, నేను తులసిని చంపడం ఏంటి, నువ్వు ఇలా మాట్లాడతావని నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఆ పాముల వాడిని తీసుకొచ్చి బసవరాజు ముంగట నిలబెడతాడు. చూసావా, నువ్వు నమ్మిన కోడలని చెప్పేసి తనని ఇంట్లో తీసుకొచ్చి పెట్టావే, తను ఏకంగా తులసిని చంపాలనుకుంది, ఇంటి కోడలు చంపాలనుకుంది. అసలు దీన్ని ఇంట్లో ఉంచడం కాదు, నా భార్య మీద ఏ మాత్రం కూడా చెయ్యి కానీ ఏదన్నా ప్రాణ ప్రమాదం ఉన్నా కానీ ఇంకొకసారి ఊరుకోనని చెప్పేసి నువ్వు ఇంత పెద్ద ఇక ఘోరానికి మొదలవుతావా అని చెప్పేసి వెంటనే కనిష్క చెంప పగల కొడతాడు సిద్ధు. ఇక ఏంద్రా తన మీద అలా చేయి వేస్తున్నావు, అయినా తన స్థానంలో ఉంది కాబట్టే తన మనసు ఆగలేదు. అవును, ఎందుకంటే తులసిని ఎత్తుకొని నువ్వు ఆ చెట్టుకు పూలదండ వేస్తుంటే నా మనసు ఎలా చేరుతుందో నీకు తెలుసా, అసలు నిన్ను ఒక మనిషిలా కూడా చూడట్లేదని చెప్పేసి సిద్ధు అనేసరికి కనిష్క కోపంగా చూస్తూ ఉంటుంది.